Peravali sisters channel కి స్వాగతం. ఈరోజు పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే Carrot halwa చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటది. నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాను ఇంట్లో ఆ విధంగా చేసి చూపిస్తాను మీకు. చూడండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లో ఒక 100 గ్రాములు నెయ్యి పోసుకుందామండి. నెయ్యి వేడైన తర్వాత తగినన్ని జీడిపప్పు, అంటే జీడిపప్పు మన ఇష్టం అన్నమాట. ఈ క్యారెట్ హల్వాలో జీడిపప్పు ఎన్ని ఉన్నా టేస్టీగానే ఉంటాయి కదా. కొన్ని కిస్మిస్, మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోండి. ఇవి వేగినవి వేరే బౌల్లోకి తీసుకుందాం. అదే నేతిలో తురిమి పెట్టుకున్న క్యారెట్ అర కేజీ అన్నమాట. ఇది మీకు పని తక్కువగా అయిపోవాలి, ఫాస్ట్గా అవ్వాలనుకున్నారనుకోండి, మిక్సీ అయినా పట్టుకోవచ్చు ఈ క్యారెట్ని. ఇలా తురుముకోవటమే కాకుండా శ్రమ ఎక్కువ లేకుండా మిక్సీ పట్టేసుకోవచ్చు అన్నమాట. సిమ్లో పెట్టుకొని సన్న మంట మీద ఇలా మగ్గబెట్టుకుందాము కొద్దిసేపు. ఈ మగ్గినప్పుడు ఈ తురుమంతా చాలా తగ్గిపోద్ది అనమాట. ఇప్పుడు పచ్చి మీద ఉండటం వల్ల మీకు ఎక్కువ కనపడుతుంది, మగ్గితే చాలా తక్కువ అయిద్ది. ఇట్లా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి అమ్మా, లేదంటే మాడిపోద్ది అనమాట. ఇప్పుడు ఇట్లా నేతిలో మగ్గిన క్యారెట్లో పచ్చిపాలు 1 లీటర్ పోద్దాము. చిక్కటి పాలు అన్నమాట. ఈ పాలల్లో ఉడికితే క్యారెట్ మంచి టేస్ట్ వస్తుంది. అందుకోసం కొంచెం ముందే పాలు పోసుకున్నాం. వేడి పాలు పోసుకున్నా పర్లా, కాగబెట్టి చల్లారిన పాలైనా పచ్చి పాలైనా ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. మంచి పాలల్లో క్యారెట్ ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఎదురుగా పొయ్యి దగ్గర ఏమి ఉండక్కర్లేదమ్మా, పక్కకి వెళ్ళి కాసేపు కూర్చోవచ్చు. అంటే ఇదేం అడుగంటే ఇదే ఉండదు అనమాట. 10 నిమిషాల తర్వాత వచ్చి మళ్ళా కలుపుకుంటూ ఉంటే సరిపోద్ది.
పాలు ఇలా దగ్గర పడుతున్నాయి, ఇంకొంచెం సేపు దగ్గర పడనిద్దాము. ఇందాక పచ్చివాసన పోయే వరకు ఏకనిచ్చాం కదా క్యారెట్ని, ఇప్పుడు పాలలో ఉడుకుతుంటే కమ్మటి వాసన వస్తుంది. ఇంకొంచెం సేపు పాలు ఎగిరేదాకా ఇంకొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు బాగా దగ్గరకు వచ్చింది. పాలలో ఉడకనిచ్చాం కదా క్యారెట్ని, చూడండి. దీంట్లో అర కేజీ క్యారెట్ తురుము తీసుకుంటే పావు కేజీ చక్కెర. కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళు ఉన్నారనుకోండి, కొంచెం తగ్గించుకోండి, ఒక 50 గ్రాములు అట్లాగా. ఇట్లాగైతే పర్ఫెక్ట్గా ఉంటుంది పావు కేజీ చక్కెర. దీంతో కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు చక్కెర కరిగింది. 4 టేబుల్ స్పూన్లు పచ్చికోవా, ఈ క్యారెట్తో పాటు ఇది కూడా ఉడకనిద్దాం. మీరు పచ్చికోవా ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే కనుక మనం పాలు ఎక్కువ పోసాం కదా అదే సరిపోతుంది. ఇదంతా ఇంకొంచెం దగ్గరకు రానిద్దాం. ఇప్పుడు Carrot halwa రెడీ అయింది. చూడండి, ఇట్లా నెయ్యి పైకి తేలుతుంది. లూజ్గా లేకుండా ఇట్లా నెయ్యి పైకి తేలేటప్పుడు మనం స్టవ్ కట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలాచీ పౌడరు 4 ఇలాచీలు తీసుకున్నాను, మెత్తగా పొడి చేసుకున్నాను. అప్పుడప్పుడు దంచుకొని వేస్తే మంచి సువాసనతో ఉంటుంది. మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు Carrot halwa రెడీ అయింది. వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఈ చూడండి, కోవా వేసాను కదా, మధ్య మధ్యలో కోవా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇవ్వండి, టేస్టీ టేస్టీగా ఉండే Carrot halwa రెడీ అయింది. మీరు కూడా తిని చూసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి.
సరే బుజ్జమ్మాయి, చూసారుగా ఫ్రెండ్స్ చెల్లి చేసిన Carrot halwa. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
బాయ్.